Hi friends, welcome to Nagaraju G.N channel. మార్చి 17వ తారీఖు సోమవారం అర్ధగా సాగే మన పత్తికొండ సంతకైతే రావడం జరిగింది. ఈ మార్కెట్కి అయితే ఏ విధంగా అయితే ఎద్దులైతే తరలి రావడం జరిగిందో చూడండి. భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది ఈ వారం అయితే. చూస్తున్నారు కదా, భారీ సైజుల్లో అయితే రావడం జరిగింది. మనకి వ్యాపారస్తులు ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి. ఇలా ధరలు ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఈ విధంగా అయితే మార్కెట్ అయితే ఇది ఉంది చూడండి. చూడండి ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి కలర్లు అయితే ఉన్నాయి.
మొన్న వారం అసలు మా లెక్క
ఏం చెప్పినాను?
1.35.
పళ్ళు వేసిన ఏ పక్క వస్తాయి ఇప్పుడు ఎట్టుంటే?
అన్నేసినాయి.
ఇవేం చెప్పినావు?
1.40.
పళ్ళు ఆరు బళ్ళు.
6 పళ్ళు. బాబా
ధరలు ఏమన్నా మాట్లాడుకోవచ్చా? ఒక పక్క వస్తాయి, రెండు పక్కలు వస్తాయి. ఇప్పుడు ఎట్టుంటే ఎట్టేనా? ధరలు మాట్లాడుకోవచ్చానా? ఎవరి నుంచి వచ్చినారు?
ప్యాపిలి
మీ పేరు?
అంకాల పోల.
అంకాలప్ప. నెంబర్ చెప్పాను.
9390 45 97.
9390254597. అన్న ఎన్ని కార్డులు వచ్చినాయి?
5 కాడీలు వచ్చి 3 కాడీలు అమ్మేసాం.
5 కార్డులు వచ్చినా. అమ్మేసినారా? సరేనా. చూసినారు కదా మన పేపల అంకాలప్ప గారివి దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి. ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నాడు. పెద్ద వ్యాపారస్తులు అన్నోళ్ళు అయితే ఇక్కడ దూడ్ల మాదిరిగా అయితే ఉన్నాయి చూడండి. ధరలు అయితే అడుగుతున్నారు.
తినుదన్నా 60కి ముక్కు పెట్టాను, 10 వేలు తనలాడుతున్నారు దాన్ని. మరి 90 లోపల రాను.
అని ఏం చెప్పారు?
1.15 చెప్తాను.
1.15. పళ్ళనా? 4 బళ్ళు 6 బళ్ళు. 1,15,000 అయితే చెప్పడం జరిగింది. 4 బళ్ళు 6 బళ్ళతో అయితే ఉన్నాయంట చూడండి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఈ జొన్నగిరి వ్యాపారస్తులు అన్న బిజీగా ఉన్నారు, నంబర్ ఇచ్చిన దానికి. ఎద్దులు చూడండి మంచి కలర్లు అయితే ఉన్నాయి. ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి. నేను ఏం చెప్పినాను?
1.45 చెప్పినాను.
1.45. ఎవరి నుంచి వచ్చినారు?
ఫ్యామిలీ రాకేష్.
పేపర్ల పేరు? రాకేష్. ధరలు మాట్లాడుకోవచ్చానా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. పళ్ళు ఏమైనా ఉన్నాయా అన్న?
కడలు కడలు
కడల్లో. పనికి ఎట్లా వస్తాయి
గ్యారెంటీ ఉన్న పనికి ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
ఇప్పుడు? ఎట్లా ఉంటాయి అట్లా. సరేనా. మీ నెంబర్ చెప్పాను.
93466502
9346650002 25.
25.
ఓకేనా.
పెద్ద సైజుల్లో అయితే భారీగా అయితే రావడం జరిగింది. అన్న ఏం చెప్పినావు కాడివి?
155.
155. పనికి ఎట్లా వస్తాయి?
ఎట్లా అట్లా
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లయినా ధరలు మనం మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఎవరి నుంచి వచ్చినారు?
తమ్ముడు బిడ్డ నాగేష్.
మీ పేరు? నాగేష్. నంబర్ చెప్పండి.
87 90 19 14 92.
87 90 19 14 92. ఈ నాగేష్ అన్నగారు ఇద్దరు చూసినారు కదా. ఏం రేట్ అంటే 1,55,000 అయితే చెప్పడం జరిగింది.
155.
చూసినారు కదా. మీకు నచ్చినట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
సంతలో ఉన్న ఏమి వాడలేని రా వస్తానులే. యాడా ఇద్దరు దావలో నడుచుకుంటారా?
చూడండి పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. ఏ సైజుల్లో అయితే ఉన్నాయో ఈ ఎద్దులు. ఏం చెప్పినవి?
నువ్వు 175 చెప్తాను.
175. ఎవరి నుంచి వచ్చినారు?
తమ్ముడు బిడ్డ
తుమ్మలవీడు. మీ పేరు? దుర్గన్న. ధరలు మాట్లాడుకోవచ్చా? పనికి ఎట్లా వస్తాయి నువ్వు?
ఏ రెండు పక్కలు వస్తారా?
రెండు పక్కలు వస్తాయి. ఇవి ఇప్పుడు ఎట్లుంటాయి ఎట్లా?
నువ్వు ఇప్పుడు ఎట్లా అట్లా
ఇవి ఏం చెప్పినావు?
150 చెప్తాను.
150. ధరలు మాట్లాడుకోవచ్చా రెండు కార్డులు?
మాట్లాడుకోవచ్చురా.
నెంబర్ చెప్పాను.
63 03 69 83 75.
63 03 69 83 75. 75 కదా.
75.
ఈ రెండు కార్డులు అయితే మీకు నచ్చినట్టయితే నేరుగా దుర్గా అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో ఎద్దులు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్పినది?
175.
175. పనికి ఎట్లా వస్తాయి?
ఇట్లే
ఒక పక్కేనా, రెండు పక్కలు రావా?
రా ఇట్లే మాట్లాడుకోవచ్చు.
ధరలు మాట్లాడుకోవచ్చా? ఎవరి నుంచి వచ్చినారు?
తొమ్మిది
తుమ్మలవీడు. మీ పేరు?
సోమశేఖర్.
సోమశంకర్. మీ నెంబర్ చెప్పను.
91 00 52 60 12.
91 00 52 60 12. చూసినారు కదా మన తుమ్మలవీడు సోమశంకర్ అన్నగారి ఎద్దులు. మీకు నచ్చినట్టయితే కాల్ అయితే చేయండి. ఈ ఎద్దులు ఏం ధరలు అయితే చెప్తారు కనుక్కుందాము. అన్న ఏం చెప్పేది? ఏం చెప్పినారు రేటు?
160.
160. పళ్ళు కడపలు.
కడపల్లి.
ఎవరి నుంచి వచ్చినారు?
పచ్చారపల్లి.
పచ్చారపల్లి. మీ పేరు?
సోము.
సోము. ధరలు మాట్లాడుకోవచ్చా? పచ్చారపల్లి సోమశంకర్ ఎద్దులు 1,60,000 అయితే చెప్పడం జరిగింది. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో.
మీకు నచ్చినట్టయితే అన్నగారికి కాల్ చేయండి, నెంబర్ అయితే ఇచ్చుకుందాం. అన్న నెంబర్ చెప్పు.
9741683156.
9741683156. పనికి పక్క వస్తాయి ఇప్పుడు ఎట్లుంటే ఎట్లయినా.
అన్న సేమ్ ఇట్లా
మీ ఊరికి వస్తే ఏమైనా ఖర్చు పెడతారా?
కట్ చేపేసి
సరే, వ్యాపారస్తులే కానీ వ్యాపారస్తులు చూసినారుగా. మీకు నచ్చినట్టయితే పచ్చారపల్లి సోమన్న గారి ఎద్దులు చూడండి. ఇక్కడైతే ధరలు అవుతున్నాయి. ఎంతకైతే కనుక్కుందాం. ఎంతకైనా
40 40.
1,40,000కైతే ధరలు అయినాయంట.
బాగుంటాడు ఎదురు గెలం బాగుంటాడు ఉంటా అంతే.
ఐనూరులో ఇచ్చాడే వద్ద.
వేయలే వాటి పెట్టారు ఆ చింపు కట్టారు.
1,40,000కైతే అయినాయంట. దనకలు వీరేష్ అన్న గారు ఇవి.
పోతే పోతే అన్నిట్లో లాభం ఎట్లా వస్తా? పోయే లాసు నాకు తెలుసు.
ఏం చెప్పినావా మామ?
1.45.
పళ్ళు
కడబళ్ళు.
పనికి ఎట్లా వస్తాయి?
ఏ నంబర్ 1 పనికి.
నెంబర్ 1 వస్తుంటావా? ఒక పక్కనా రెండు పక్కల?
రెండు పక్కల సార్.
రెండు పక్కల. ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పు.
63 60 14 30 70.
63 60 14 30 70. మన తుమ్మలబీడు గిరప్పన్న గారి ఎద్దులు. మీకు నచ్చినట్టయితే ఆ నగర కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
ఏం చెప్పినావు నువ్వు?
130.
130. ఎవరి నుంచి వచ్చినా?
నేనా నేమ్ గల్.
నేమకల్లా. మీ పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. నెంబర్ ఏమని చెప్తాను?
నంబర్ నా నంబర్ ఐదు.
తెల్లా? సరేనా. ప్రేమ నువ్వే? ఓకే. నేమకల్ల ప్రేమన్న గారు 1,30,000 అయితే చెప్తున్నారు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో.
10 ఎద్దులు అమ్మినట్టు నువ్వు 1 2 ఎద్దుకి నీకేదో మోసం అనేది కందనాతి గట్టికి పోతాడు పోతాడే.
చూడు. సింగలా? ఏం చెప్పినావునా?
72 చెప్పిన.
72. ఎవరి నుంచి వచ్చిన?
మండగిరి.
మండగిరి. మీ పేరు?
కె రవికుమార్.
కే రవికుమార్. యా పక్క వస్తుంది పనికి?
సేవాక్ నమస్కారం.
సై పక్క వస్తుందా? ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పండి.
97 04 71 27 38.
97 04 71 27 38. మీ పేరు ఏమంటే?
కె రవికుమార్.
కే రవికుమార్ మండగిరి అన్నగారిది. 70 72 సైపక్క అయితే వస్తుందంట. 72,000 అయితే చెప్తున్నారు. మీకు నచ్చినట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. భారీ సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో, ఏం ధరలు అయితే చెప్తారు కనుక్కుందాం. అన్న ఏం చెప్పినావు అన్న?
195.
195. ఎవరి నుంచి వచ్చినారు? తుమ్మలబీడు. ఏ పక్క వస్తావు నువ్వు? ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లేనా? ధరలు మాట్లాడుకోవచ్చా? మీ పేరు? నాగరాజు. తుమ్మలబీడు నాగరాజు అన్న గారు 1,95,000 అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ పనికి ఏ విధంగా ఉంటే అదే విధంగా అంట. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయి అనేది, భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే అన్నగారి నెంబర్ తీసుకుందాము. అన్నగారి నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. నా నెంబర్ చెప్పనా?
90 14
ఉండానా? చెప్పనా?
90 14 11 40 52 52.
90 14 11 40 52. మీకు నచ్చినట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి ఇక్కడ మంచి కలర్లు అయితే ఉన్నాయి. పిల్లడు కానీ అదే కలరే ఉన్నాడు. అన్నా అన్నావు ఏం చెప్పినావు?
160 చెప్తున్నా.
160. పళ్ళు ఉన్నాయా? పనికి ఎట్లా వస్తాయి? రెండు సైడ్లు. ఎవరి నుంచి వచ్చినారు? అన్నా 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 ఆపను ఆపను ఆపను. చూడండి రామ్ అనేది మంచి సైజుల్లో అయితే ఉంది. ఆల్రెడీ ధరలు అయితే అయిపోయినాయి. రామన్ తోటి ఉండే ఇలాంటి సైజుల్లో అయితే ఉంటాయి.
అన్నా పోయిందా?
పోయిందప్పా.
ఎంత పోయిందన్నా?
92.
92. ఎవరు రైతులు పోయింది?
కౌతాళం దగ్గర బాపురమాలు కొన్నాను.
పోతాలమా బాపురమా?
రైతులుగా ఎత్తు నిడతావాడు ముందుకు.
మీరేనా? రైతులుగానే ఉన్నారు ఇక్కడే. చూద్దాము వాళ్ళు ఏ ధర చూసినారు కదా, రైతులు ఉన్నారు. వాళ్ళు ఏ రేటుకు కొన్నారు కనుక్కుందాం. అన్న మీరేనా కొనింది? ఎంత కొన్నారు?
92.
92. ఏ పక్క పోతుంది?
భూపక్క.
భూ పక్క, సై పక్క పోతుందా? బాగా పోతుందా? మీకు నచ్చిందా?
నచ్చిందా?
మీరు మీ ఇంట్లో సింగాలు ఉందా?
లేదన్న, జత ఉన్నది
జత ఉంది, కానీ దీన్ని తీసుకున్నారు.
తీసుకున్నాను.
మీకు సరిపోయింది కానీ.
సరిపోయింది.
సరేనా. మీ పేరేనా? దేవరాజు. ఎవరు? బాపురం. ఎక్కడది? పోతల బాపురం. సరేనా. రైతులైతే ఇష్టపడి కొన్నారు. 92,000కైతే కొన్నారట. చూసినారు కదా అన్నా. మీ దగ్గర ఉన్నాయా? మొత్తం అయిపోయినాయి, క్లీన్ అయిపోయినాయా?
ఏమి లేవు, క్లీన్.
ఈ వారం ఎన్ని వచ్చినాయి?
ఈ వారం 3 జతలు.
3 జతలా? సరేనా. మీకు ఎవరికన్నా ఇలాంటి సైజులో కావాలనుకుంటే మన రామన్న నెంబర్ అయితే ఇస్తాడు, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి.
ఎలా అయితే పాట
అన్న నెంబర్ చెప్పండి.
9908987419.
9908987419. ఇలాంటి సైజులో కావాలనుకున్న వాళ్ళు రామన్న కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
సైడ్ బానా.
ఇక్కడ దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి, ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం చెప్పి?
145.
145. పళ్ళు కడబళ్ళు చూడండి ఫ్రెండ్స్.
కడపలు
మళ్ళీ కడమలుపులతో అయితే ఉన్నట్టు 1,40,000 అయితే చెప్పడం జరిగింది. ధరలు మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ ఏమైనా ఉందా?
ఫిక్స్.
ఫిక్సా? 1,40,000 అయితే చెప్పడం జరిగింది. ఫిక్స్ ఉందంటున్నాడు. మీకు ఏమన్నా నచ్చినట్టయితే ఆయన నెంబర్ అయితే లేదు, చూడండి. మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. నా ఏం చెప్పినా అన్నా?
165.
165. ధరలు మనం మాట్లాడుకోవచ్చా? పనికి ఏ పక్క సార్?
పనికి కుడి పక్క.
మార్చి కట్టుకోవాలా? మీ పేరు?
రాఘవేంద్ర.
రాఘవేంద్ర. మీ నెంబర్ చెప్పండి.
91
91 00 58 40 12.
0
మన తుమ్మలపేట రాఘవేంద్ర అన్న గారి ఇద్దరు. రేట్ ఏమంటావనా? రేటు లక్ష అన్నా? లక్ష
165.
165. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో ఎద్దులు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ దూడ్ల పైకి అయితే ఉన్నాయి, ఏ విధంగా అయితే ఉన్నాయో.
చూసినారు కదా, ఏ కాలు తప్పులు అయితే లేవు. అన్న ఏం చెప్పినావు అన్న?
140 చెప్పాము.
145. పళ్ళు పనికి ఏ విధంగా వస్తాయి? ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లనా? ధరలు మాట్లాడుకోవచ్చానా?
ధరలు మనకు ఫిక్స్ ఏం లేదు.
మీ నెంబర్ చెప్పండి. 75 69 17 36 81. ఇవేం చెప్పినావు అన్న?
130.
పళ్ళు పనికి ఎట్లా వస్తాయి?
తెలదు తీసుకున్నాడు.
పనికి ఎట్లా వస్తాయి? ఎవరి నుంచి వచ్చినారు? మీ పేరు? యాగంటప్ప. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో.
నెంబర్ చెప్పండి.
91 82
91 82 71 84 96. చూసినారు మన యాగంటప్ప గారివి. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ధరలు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మొత్తానికైతే ఈ విధంగా అయితే ఉన్నాయి పసులు అయితే మంచి సైజుల్లో వచ్చిన ఈ వారం అయితే. అన్న ఇవేం చెప్పినావు నువ్వు?
160 చెప్పాను.
160. పనికి ఎట్లా పోతాను? పనికి ఇప్పుడు ఎట్లుంటే ఎట్లేనా?
ఇదే సైడ్
సోమశంకర్ అన్నావు కదా ఇంతకు ముందు. ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పాను.
లైట్ 130, 60,000 ఉన్నాయి.
ఫిక్స్కి ఇచ్చేది
120కి.
120. 1,60,000 చెప్పి 120కి ఇస్తారు. మీ నెంబర్ చెప్పాను.
91
91 00 52 60 12. ఈ విధంగా అయితే ఏ వ్యాపారస్తుడు అయితే చెప్పలేదు, అన్నగారు అయితే ఈ విధంగా అయితే చెప్తున్నారు చూడండి. మీకు నచ్చినట్టయితే
160, 160 నుంచి 18 కప్ప.
చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే కాల్ అయితే చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పత్తికొండ మార్కెట్ అయితే ఈ విధంగా అయితే ఉంది. చూసినారు కదా ధరలు కానీ ఏ విధంగా అయితే ఉన్నాయో అనేది. మళ్ళీ మీకు మా ఛానల్లో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే ప్రతి వారం అయితే రావడం జరుగుతుంది ఎద్దులు.
భయం అవుతుంది.
ఫ్రెండ్స్ మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం. చూసినారు కదా, నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. తప్పనిసరి లైక్ చేయండి, వేరొకరికైతే షేర్ అవుతుంది మన వీడియో.